వైసీపీ ఓటమి తర్వాత మాజీ మంత్రి రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా, లేక ఓటమిచ్చిన షాక్తో మైండ్ బ్లాంక్ అయిందా? ఫలితాల తర్వాత ఆయన అస్సలు బయట కనిపించకపోవడానికి రీజన్ ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు నా అంతటి వాడు లేడు అన్న ఆ నేత ఇప్పుడు పూర్తిగా మ్యూట్ మోడ్లో ఎందుకున్నారు? ఇంతకీ ఎవరైనా ఏంటా మౌన వ్రతం?
సిక్కోలు రాజకీయాల్లో సూపర్ సీనియర్ ధర్మాన ప్రసాదరావు దశాబ్దాల పాటు తన కనుసన్నల్లో జిల్లా రాజకీయాన్ని నడిపారాయన. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పార్టీ పరంగా వైసీపీలోనూ తర్వాత ప్రభుత్వంలోనూ క్రియాశీలకంగా వ్యవహరించారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న అలాంటి నేత నేడు మ్యూట్ మోడ్లోకి వెళ్లారు. ఎన్నికల ఫలితాల తర్వాత ఎక్కడా కనిపించడం లేదు, వినిపించడం లేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోందని వైసీపీ నేతలంతా అంటున్నా ధర్మాన మాత్రం అసలు అందుబాటులో ఉన్నారా లేరా అన్నట్టుగానే ఉన్నారు. ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసినా నాడు రెవెన్యూ మంత్రిగా పనిచేసిన ప్రసాదరావు కనీసం స్పందించకపోవడం, దాని మీద మాట్లాడకపోవడంపై వైసీపీ వర్గాల్లో ఆశ్చర్యం వ్యక్తమవుతోందట. ఆ చట్టం రైతాంగం భూ యాజమాన్య హక్కులను కాపాడుతుందని ఎన్నికలకు ముందు అన్న ధర్మాన నేడు ఏకంగా ఆ చట్టాన్ని రద్దు చేస్తున్నా నోరు మెదపకపోవడం ఏంటని పార్టీలోనే చర్చ జరుగుతోందట. మరోవైపు ఇసుక తినేశారు, భూ కుంభకోణాలు చేశారంటూ విరుచుకుపడుతున్నారు అధికార పార్టీ నేతలు. అలాగే కోడి రామ్మూర్తి స్టేడియం, ఆమదాల వలస రహదారి నిర్మాణం వ్యవహారాల్లో మాజీ మంత్రిని టార్గెట్ చేస్తున్నారు టీడీపీ నాయకులు. ఇంత జరుగుతున్నా ఏ ఒక్క అంశం మీద వైసీపీ సీనియర్ నేత నోరు మెదపకపోవడం ఏంటన్న చర్చ జరుగుతోంది జిల్లా రాజకీయ వర్గాల్లో. దీంతో కార్యకర్తలు డీలా పడుతున్నారని అంటున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చి కొద్ది రోజులే అయ్యింది కాబట్టి టైం తీసుకుందామని అనుకుంటున్నారా, లేక ఎన్నికలకు ముందే అన్న నైరాశ్యపు మాటల్ని ఇప్పుడు ప్రాక్టికల్ గా చూపిస్తున్నారా అన్న మాటలు సైతం వినిపిస్తున్నాయి. ఆ లెక్కనైతే ధర్మాన ప్రసాదరావు ఇక యాక్టివ్ పాలిటిక్స్ కు దూరమైనట్టేనా అన్న అనుమానాలు పెరుగుతున్నాయట. గెలిస్తే సేవకుడిగా, ఓడితే స్నేహితుడిగా ఉంటానని అప్పట్లో అన్నారాయన. కానీ నేడు ఓడిపోయాక కనీసం స్నేహితుడిగా అయినా బయట ఎందుకు కనిపించడం లేదన్నది క్యాడర్ క్వశ్చన్. చివరికి వైసీపీ ఆవిర్భావ దినోత్సవం నాడు కూడా బయటకు రాలేదు ధర్మాన. జిల్లాలో పదికి పది స్థానాల ఓటమితో పాటు తన రాజకీయ జీవితంలోని అత్యధిక తేడాతో ఓటమి పాలయ్యారు. దీంతో పూర్తిగా నైరాశ్యంలో మునిగిపోయారా అన్న చర్చ సైతం జరుగుతోంది. రాజకీయాలలో గెలుపోటములు సహజం, పూలమ్మిన చోటే కట్టెలమ్మాల్సి వస్తుంది. ఈ అంశం ధర్మాన వంటి సీనియర్స్ కు తెలియంది కాదు. అయినా సరే ఆయన మౌనవ్రతానికి కారణమేంటో తెలియక గందరగోళంగా ఉంది క్యాడర్. ఈ వైరాగ్యం తాత్కాలికమా లేక శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకోవాలనుకుంటున్నారా అన్నది తేలాల్సి ఉంది.